Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం విద్యార్థులు మత్తు పదార్థాల జోలికి పోకుండా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని గజపతి నగరం సివిల్ కోర్టు న్యాయమూర్తి బి కనల కనకలక్ష్మి కోరారు. శనివారం గజపతి నగరం ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో మత్తు పదార్థాల అనర్థాలపై అవగాహన సదస్సు జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ ప్రకాష్ రావు పట్నాయక్, న్యాయవాదులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నా గురువులు ఇప్పుడు మీకు ఎలాగా ఎలా ఈరోజు వచ్చి ఇలా చెప్తున్నామో, మేము చదువుకున్న టైంలో కూడా ఇలాగే మా యొక్క గురువులు, అది స్కూల్ లెవెల్లో కానివ్వండి, ఇంటర్ లెవెల్లో కానివ్వండి, డిగ్రీ లెవెల్లో కానివ్వండి, ఈవెన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టైం. ఎందుకంటే మనకి ప్రతి టైము ఒక గురువు అనేవాళ్ళు ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ మనకి ఇస్తారు. We have to follow. ఆ మోటివేషన్ మనం తీసుకోవాలి. అలా ఎప్పుడైతే మనం తీసుకుంటామో మనం ఒక సక్రమ మార్గంలో వెళ్తున్నాం. లేకపోతే it is so easy that we can convert in other mode అనమాట. So please respect your teachers, respect your parents, respect your elders. ఏదైతే మంచిని వాళ్ళు ఇస్తారో మంచిని తీసుకోండి. At the same time you have so మనం చెడుని కూడా చూస్తాము. చెడుని చెడుని కింద అక్కడితోటి ఆపేయాలి. సో అందుకే పెద్దలు మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు, మంచిని తీసుకోండి, చెడుని వదిలేసేయండి అని. సో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మీరంతా ఫాలో అవుతున్నారు, మీరంతా తీసుకుంటున్నారు అనేది ఇష్యూ కాదు ఇక్కడ. అసలు అది not at all issue. మీరు దీనికి ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమన్నా అడిక్ట్ అవుతారేమో, లేకపోతే మీ వల్ల ఏదైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ జరుగుతుందేమో, మీకు ఇటువంటి వాటికి తెలియదు కదా, దానికోసం అవేర్నెస్ కండక్ట్ చేయండి. ఎందుకంటే nowadays all cases are in only స్టూడెంట్సే ఉన్నారు. వాళ్ళకి ఇంటెన్షన్ ఉండొచ్చు, ఇంటెన్షన్ లేకపోవచ్చు. ఫర్ సపోజ్ మీరు ఏదైనా ఆటోలో ట్రావెల్ చేస్తూ ఉంటారు, ఇందాక సార్ చెప్పినట్టు ఒక చిన్న బ్యాగ్ ఇస్తారు, ఏముందమ్మా అక్కడ మా అమ్మగారు ఉంటారు, ప్లీజ్ మీరు అక్కడ క్యారీ చేసేయండి అని అంటారు. సో మీకేం ఇంటెన్షన్ లేదు అక్కడ, మీకు అందులో ఆ ప్యాకెట్లో ఏముందో కూడా తెలీదు. స్టిల్ ఏంటంటే you're one of the accused, ఎందుకంటే మీరు అక్కడ దాన్ని ట్రావెల్ చేస్తున్నారు, అంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. సో అటువంటివి ఎవరైనా సరే అన్నోన్ పర్సన్స్ ఇచ్చినప్పుడు అందులో ఏముంది, ఆ ప్యాకెట్లో ఏముంది, ఎవరికి ఇమ్మంటున్నారు, మీ పేరేంటి, మీ డీటెయిల్స్ ఏంటి, ఇన్ కేస్. ఎందుకంటే మంచిని చేయమని చెప్తాము. అలాగని చెప్పి ఎవరైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే మనం మంచి చేయకూడదని మనం ఏమి చెప్పమన్నమాట. మంచిని చేయండి, కాకపోతే ఆ మంచి చేసేటప్పుడు మీరంతా మీరు కాన్షియస్గా ఉండండి. ఏ కైండ్ ఆఫ్ ప్యాకెట్, ఎవరు వాళ్ళ రిలేషన్ ఏంటి, మీ రిలేషన్ ఏంటి, మీరు ఎందుకు ట్రాన్స్పోర్ట్ చేయట్లేదు, ఈ ప్యాకెట్లో ఏముందో నాకు చూపించండి, నేను చూపిస్తేనే నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే అది కొన్నిసార్లు మంచి అవ్వచ్చు, ఎవరైనా హాల్ టికెట్ ఏదైనా సంథింగ్ మిస్ అయితే వెళ్ళి తీసేయండి అంటారు ఈ ప్యాకెట్లో ఉందని. సో అలాంటి కేసెస్లో మనం హెల్ప్ చేయకూడదని కాదు, చెయ్యాలి, కాకపోతే జాగ్రత్తగా అందులో ఏముందనేది చూసుకొని చేయాలన్నమాట. సో ఏదైనా సరే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ పిల్లల ద్వారా జరుగుతుంది కాబట్టి, అది ఇంటర్ డిగ్రీ ఈ లెవెల్లో జరుగుతుంది కాబట్టి ప్లీజ్ ఏదైనా సరే ఒక ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మీరు కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేయండి.
ఎందుకంటే ఇన్ కేసు రేపు పొద్దున్న మిమ్మల్ని పట్టుకున్నా సరే, నాకు తెలీదు అన్నా సరే, ఇది ప్రూవ్ ఇది మళ్ళీ ఇది ప్రూవ్ చేసి ఎస్టాబ్లిష్ చేయడానికి it will take nearly five to six years. అప్పట్లోకి me college, me education, me family members అంతా కూడా. వన్స్ మీ మీద ఒక క్రైమ్ రిజిస్టర్ అయ్యింది అంటే చాలు, ఎక్కడ గవర్నమెంట్ వేకెన్సీలు అయినా సరే క్రైమ్ నెంబర్ రాసుకోవాల్సి వస్తుంది. You are not eligible అని కాదు, you are eligible. కాకపోతే అన్లెస్ అది డిస్పోజ్ అయిన దాకా, అది ఎక్విటల్ వచ్చిన దాకా మీకు ఆ జాబ్ మీద అప్లికే కొన్నిట్లో అయితే తీసుకోరు, ఈవెన్ అప్లికేషన్స్ కూడా తీసుకోరు. కొన్నిట్లో అప్లికేషన్స్ తీసుకుంటారు కానీ ఇది up to basing on judgement మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అన్నెసెసరీ కేసెస్లో మీరు ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కావద్దు. అది ఇంటెన్షన్ అవ్వచ్చు, అన్ఇంటెన్షనల్ అవ్వచ్చు, మీకు నాలెడ్జ్ ఉన్నా నాలెడ్జ్ లేకపోయినా సరే అన్నెసెసరీగా ఇందులోకి వెళ్ళి మీ యొక్క లైఫ్ని మీరు పాడు చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేటప్పటికి nowadays we are addicted to movies. So మూవీస్లో చూపిస్తారు, ఆహా ఇది గంజాయి కదా, కాస్త బాగుంటుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, చదవలేకపోతున్నాము, ఇవి అవి సంథింగ్ అలా వాళ్ళు చెప్తారు. మూవీస్లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిని మాత్రమే తీసుకోవాలి, చెడుని తీసే తీసుకోకూడదు. ఆహా మూవీలో చెప్పారు కదా, సరే నా ఫేవరెట్ స్టార్ చెప్పారు, తను ఇలా స్మోక్ చేస్తాడు, తను ఇలా డ్రింక్ చేస్తాడు, why we can not, అలా అని కాదు. అందులో అందులో ఇంకో క్యారెక్టర్ ఉంటుంది, వేరే వాళ్ళకి ఏదో హెల్ప్ చేసేది, తనంతా తను మోటివేట్ అయ్యేది, ఆ క్యారెక్టర్ని తీసుకోవాలి. సో ఇలా వీటికి కూడా అడిక్ట్ అవ్వద్దు. Even drinking and smoking is not banned, but still it is not good to the society. కాబట్టి మీ పేరెంట్స్ మీ మీద హోప్ పెట్టి పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళని మీరు పెంచే పొజిషన్లో ఉండాలి తప్పించి వాళ్ళు మీ వెనకాతలు తిరిగి జైలు చుట్టూ తిరిగే పొజిషన్లో మీరు ఎప్పుడు వెళ్ళకూడదు. సో అదొకటి. నెక్స్ట్ వచ్చినట్టుకి ఇది కో ఎడ్యుకేషన్ కాబట్టి ఇంకొకటి మీకు ఇందులోని ఇంకో యాక్ట్ ఉంది, అదే ఈ పోక్సో యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ ఉంటుంది. So nowadays it's common, ఎందుకంటే ఇంటర్లోని మేమంతా ఆ స్టేజ్ క్రాస్ చేసి వచ్చాం కాబట్టి త్రూ ఎక్స్పీరియన్స్ are unexperience ఇటువంటి నేను ఫేస్ చేయలేదు, అయినా సరే చెప్తున్నాను. ఇంటర్ స్టేజ్లోనే మనకి అట్రాక్షన్ కామన్ జనరల్గా ఉంటుంది, అబ్బాయి మీద కానీ అమ్మాయి మీద కానీ. It is not at all wrong, but the age is wrong. కాబట్టి ఎటువంటి అయినా సరే ఇప్పుడు అమ్మాయికి sixteen years, seventeen years, eighteen years, అబ్బాయికి నైన్టీన్ ఇయర్స్. పోనీ వీళ్ళిద్దరూ విల్లింగ్గా లవ్ చేసుకొని వెళ్ళిపోతారు. ఫ్యామిలీ చెప్పకుండా సరే మనం మన సొసైటీని ఏదో చేసేస్తాం, మనం వెళ్ళిపోతామని చెప్పేసి ఇక్కడి నుంచి ఎలోప్ అయిపోతారు. ఎలోప్ ఎలోప్ అయిపోయి ఒక ప్లేస్లో తీసుకెళ్తారు, ఒక వన్ మంత్ ఉన్న డబ్బులన్నీ వాడేస్తారు. తర్వాత ఏం చేస్తారు?